నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
తల్లి ఒడిలో చేరుకున్న ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయినా కానీ, సూర్యప్రకాష్ రెడ్డి కానీ, రాచమ్మ కానీ, వీళ్ళ టైంలో నేను పనిచేసినప్పుడు లీడర్గా. కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ సొంత పార్టీకి వచ్చిన తల్లి ఒడిలో చేరిన ఈ విధంగా మనం చేసుకుని పోయినాం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రేపు షర్మిలమ్మ గుంతకల్ టు ఆలూరు, ఆలూరు టు ఆదోని, ఆదోని టు ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు టు కర్నూలు, ఇట్లా రూట్ మ్యాప్ ఉంది. ఇది పెద్దలు చెప్పిన టైమింగ్ ప్రకారంగా ఇది దిగ్విజయంగా చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే నాకు సంబంధించిన ఒక బీసీలకి కేటాయించే విధంగా ఉంది ఆదోనిలోన. కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ఆల్మోస్ట్ ఈ గత ఇప్పుడుండే పాలనలో చూసి వ్యతిరేకం కలిగి కంపల్సరిగా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న ఆదోని ప్రజలు. ఎందుకంటే ఈ అధికార పార్టీలు చేసే అరాచకాలు కానీ, ఇప్పుడు వచ్చిన నాన్ బీజేపీలో వచ్చిన ఎవరంటే పార్థసారథి, ఆయన నాన్ లోకల్, అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ఆదోని కాలరాస్తున్నారు. ఇక్కడే పుట్టిన వీళ్ళకు, ఇక్కడే లోకల్ వ్యక్తులకి అలా ఈ విధంగా ఇచ్చి బీజేపీలో, బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ అంటే ఆ ఉద్దేశంలో ఉంది కాబట్టి అటువంటి పార్టీకి నమ్మరు. కాబట్టి ప్రజలు ముఖ్య అంతో ఇంతో కాంగ్రెస్ పార్టీ బలమైంది, నేషనల్ పార్టీ, 125 ఏళ్ళ చరిత్ర గల పార్టీ ఇది. ఇదైతే సమానంగా ప్రజలకు న్యాయంగా జరుగుతుంది. ఇప్పుడుండే పాలనలో కేంద్రం కానీ మన రాష్ట్రం కానీ.